Welcome to Raogariillu. మరో టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, ఇది అటుకుల ఫ్రై. చిన్న పెద్ద అందరికీ నచ్చే మంచి చిరుతిండి అండి. చాలా రుచిగా ఉంటుంది. రండి, ఈ టేస్టీ అటుకుల వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను. అటుకులు పావు కిలో.
నేను సన్న అటుకులు వాడుతున్నాను.
మామూలు అటుకులు అయితే ఇలా ఉంటాయండి. చూసారా తేడా? నా చేతిలో ఉన్న అటుకులు మా పొలంలోని ధాన్యంతో ఆడించుకున్నామండి. ప్లేట్లో ఉన్నవి షాపులో కొన్నాము. చూడండి, తాలింపుతోనే అటుకులకు మంచి రుచి వస్తుందండి. దీనికోసం టీ స్పూన్ ఆవాలు, 5-6 ఎండుమిర్చి, 6-7 రెబ్బల కరివేపాకు,
20 వరకు వెల్లుల్లి రెబ్బలు,
5-6 పచ్చిమిర్చి, టేబుల్ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. చూడండి, ఇంకా
3 టేబుల్ స్పూన్ల వేరుశనగపప్పు, 3 టేబుల్ స్పూన్ల పుట్నాలు తీసుకోవాలి.
ముందుగా ధనియాలను క్రష్ చేసుకోవాలండి. బద్దలుగా మారితే సరిపోతుంది. బరకగా కానీ మెత్తని పొడిగా కానీ చేయక్కర్లేదండి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేయండి. ఎండుమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అటుకులతో పాటే బాగా వేగిన ఎండుమిర్చి కలిపి తింటే చాలా బాగుంటుందండి. అందుకే ఇలా కట్ చేసుకుంటే మంచిది. పచ్చిమిర్చిని ఇలా పొడవుగా చీల్చుకున్నా సరే, లేదంటే ఇలా చిన్నగా తరుగుకున్నా పర్వాలేదు.
వెల్లుల్లి పొట్టు తీసి ఇలా కచ్చాపచ్చా దంచుకోవాలండి. చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఫ్రైయింగ్ ప్రాసెస్ ప్రారంభిద్దాం రండి.
చూడండి, స్టవ్ పై బాండి పెట్టి 100 గ్రాముల నూనె పోసి వేడి చేయండి. ముందుగా వెల్లుల్లి వేసి బంగారు రంగులోకి వచ్చే వరకు వేపండి. మంట సిమ్కు మీడియంకు మధ్యలో ఉండేలా సెట్ చేసుకోండి. సన్న మంటపైనే తాలింపు వేయించాలి.
ఇప్పుడు ఆవాలు వేసి చిట్పట్టలాడనివ్వండి. చూడండి, వెల్లుల్లి ఆవాలు చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మంట పూర్తిగా సిమ్లో పెట్టి ఎండుమిర్చి కూడా వేసి వేయించాలి. ఎండుమిర్చి కూడా బాగా వేగాక పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి సరిగా వేగదేమో అనే డౌట్ ఉంటే వెల్లుల్లితో పాటే వేసి వేపుకోవచ్చు. పచ్చిమిర్చి ఆప్షనల్ అండి, కాస్త కారాన్ని ఇష్టపడేవారు వేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉంటే ఇలా పొడవుగా చీల్చుకోండి, ఎందుకంటే వారికి పెట్టేటప్పుడు తీసేయడానికి అనువుగా ఉంటుంది. చూడండి, పచ్చిమిర్చి కూడా చక్కగా వేగింది. కరివేపాకు వేయాలి. పచ్చిగా ఉన్న కరివేపాకు పొడిగా మారాక క్రష్ చేసుకున్న ధనియాలు, పసుపు, ఉప్పు వేసి 5-6 సెకండ్ల పాటు తాలింపులో బాగా కలపండి. చూసారా, తాలింపులో అన్నీ చక్కగా కలిసాయి. ఇప్పుడు అటుకులు వేసి తాలింపులో బాగా కలపాలి. బాండీలో అటుకులు ఎక్కువైపోయాయండి, గరిటె తిప్పటం చాలా కష్టంగా ఉంది. ముందుగా తాలింపు అటుకులకు బాగా పట్టించి 2 విడతలుగా ఫ్రై చేస్తాను. మనం తాలింపులో వేసిన పసుపు, ఉప్పు అటుకులకు సమానంగా పట్టాలండి. అందుకే కష్టంగా ఉన్న దీంట్లోనే తిప్పాల్సి వస్తుంది. చూడండి, దాదాపుగా అటుకులకు తాలింపు పట్టింది. ఇప్పుడు పల్లీలు, పుట్నాలు కూడా వేసి బాగా కలపాలి. మంట పూర్తిగా సిమ్లోనే ఉండాలండి. సన్న మంట పైనే అటుకులకు తాలింపులో వేసిన ద్రవ్యాల ఫ్లేవర్ పట్టించాలి. పల్లీలు, పుట్నాలు కూడా బాగా మిక్స్ అయ్యాయండి. ఇప్పుడు సగం అటుకులను వేరే ప్లేట్లోకి తీసి ఫ్రై చేస్తాను.
బాండీలో అటుకులు వేసిన తర్వాత గరిటెను ఇలా ఫ్రీగా తిప్పగలగాలి. అప్పుడే అటుకులకు తాలింపు బాగా పట్టడంతో పాటు కరకరలాడతాయి. దాదాపు 5-6 నిమిషాలు ఇలానే సన్న మంటమే ఫ్రై చేయాలండి. ఇలా వేపుతుంటేనే చాలా మంచి వాసన వస్తుందండి. రుచి కూడా చాలా బాగుంటుంది. చూడండి, అటుకులకు పసుపు బాగా పట్టింది. ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ కట్టేసి వేరే గిన్నెలోకి తీసుకోవచ్చు.
ఇప్పుడు రెండో బ్యాచ్ కూడా ఫ్రై చేసేస్తానండి. సాధారణంగా నేను గట్టి అటుకులతోనే వేపుడు చేస్తానండి.
కానీ హైదరాబాద్లో మేము ఉండే ప్రాంతంలో ఇలాంటి అటుకులని ఎక్కువగా అమ్ముతున్నారు. గట్టి అటుకులు దొరకటం లేదండి, అందుకే వీటినే ఫ్రై చేస్తున్నాను. మా స్వగ్రామంలో ఉన్నప్పుడు ఆడించుకున్న అటుకులతో ఫ్రై చేశాను. స్వయంగా పట్టించుకున్న అటుకులు కదండి, రుచి అదిరిపోయింది. ఇంట్లో వాళ్ళంతా చాలా ఇష్టంగా తిన్నారు. పల్చటి అటుకులు ఫ్రై కూడా బాగుంటుంది. కానీ గట్టి అటుకులు, అందులోనూ పొలంలో పండిన ధాన్యంతో పట్టించిన అటుకులను వెంటనే ఇలా చేసుకుని తింటే ఆ రుచే వేరండి. నిల్వ లేకుండా ఫ్రెష్గా ఉంటాయి కదండి, అందుకే అంత రుచి వస్తుంది. ఈ ఫ్రైలోనే మరిన్ని ద్రవ్యాలు కలుపుకోవచ్చండి. ఆ రెసిపీ మరోసారి చూపిస్తాను. చూడండి, రెండోసారి వేసినవి కూడా చక్కగా వేగాయి. స్టవ్ కట్టేసి వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. అటుకులు ఫ్రై అయ్యాక ఇలా వేడి బాండీలోనే ఉంచేయకండి. ఆ వేడికి అడుగున ఉన్నవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా రుచికరమైన అటుకుల ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా సులువుగా ఇలా అందరికి నచ్చే చిరుతిండిని నిమిషాల్లోనే సిద్ధం చేసుకోవచ్చు.
ఈ వేపుడును
గాలి చొరబడిన డబ్బాలో వేసుకుంటే నెల రోజులకు పైగా నిల్వ ఉంటుంది. చిన్న పెద్ద అందరికీ నచ్చే స్నాక్ ఐటమ్ అండి ఇది. మీకు అందుబాటులో ఉంటే జీడిపప్పు కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. పుచ్చపప్పు, గుమ్మడిపప్పు, బాదం పప్పులను కూడా కలుపుకుంటే మంచి రుచిగా ఉండటమే కాక ఆరోగ్యానికి మేలు కూడా. మీకు అటుకులు అందుబాటులో ఉంటే తప్పనిసరిగా ఇలా వేపుడు చేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.